మనం ఫస్ట్ నుంచి అంటే పాపం అంతా విలన్స్ అంతా మగవాళ్ళే అన్నట్టు అన్ని వ్యసనాలు వాళ్ళ మీదే అన్ని క్వశ్చన్స్ వస్తున్నాయి. లక్కీగా కొన్ని క్వశ్చన్స్ వాళ్ళే రైజ్ చేశారు ఆడవారిలో వచ్చే వాటి గురించి కూడా.
అవును సార్.
ఎడిక్షన్స్ అనేవి ఎవరినైనా ఈక్వల్గానే ఎఫెక్ట్ చేస్తాయి. అఫ్ కోర్స్ మగవారిలో వీటి యొక్క ప్రివలెన్స్, వీటి యొక్క సంఖ్యలు ఎక్కువ. హెల్ప్ తీసుకోవడానికి డాక్టర్ దగ్గరికి వచ్చే వాళ్ళు ఎక్కువే, ఇలాంటి వ్యసనాలకి బానిస అయ్యే వాళ్ళు కూడా మగవాళ్ళు ఎక్కువే. కానీ దాని మీనింగ్ ఆడవాళ్ళు లేవని కాదు. మగవారిలో గ్యాంబ్లింగు, గేమింగు ఇలాంటివి ఎక్కువగా చూస్తాం. ఆడవారిలో shopping addiction, social media addiction అవి చాలా ఎక్కువగా చూస్తూ ఉంటాం. షాపింగ్ ఎడిక్షన్ అంటే ఇందాక మీరు చెప్పినట్టు వాళ్ళకి ఇంటి నిండా బట్టలు ఉంటాయి, చెప్పుల జతలు ఒక 50 ఉంటాయి. కానీ మళ్ళీ చెప్పులు ఏదో కొత్త చూడంగానే ఇంకా లాస్ట్ డే లాస్ట్ ఆఫర్ ఇదే అయిపోతా ఉందనగానే ఇంకా వాళ్ళకి ఎక్కడ లేని కిక్ వస్తుంది. ముందు వెళ్ళాలి షాప్కి, కొనుక్కొచ్చి ఇంట్లో పెట్టుకోవాలి. అది కొనుక్కొచ్చినంతసేపు ఉండదు ఆ కిక్కు, తర్వాత అది వాడేది లేదు పెట్టేది లేదు, కానీ ముందు ఆ టైంలో అలా అనిపిస్తుంది అనమాట. సో అలాంటి ఎడిక్షన్స్ ఆడవారిలో కూడా మేము చూస్తూ ఉంటాము. బట్ అఫ్ కోర్స్ జనరల్గా ఇవి అంత హార్మ్ఫుల్గా ఉండవు. మగవారిలో ఈ ఆస్తులు తాకట్టు పెట్టి వాళ్ళ ఎప్పుడు అంత బ్యాడ్ అంత హార్మ్ఫుల్గా అయితే చాలాసార్లు లేడీస్లో ఉండకపోవచ్చు. కానీ సోషల్ మీడియా ఎడిక్షన్ ఇంకోటి చాలా ఎక్కువగా ఈ మధ్య లేడీస్లో చూస్తున్నాం. సోషల్ మీడియా ఎడిక్షన్ అంటే ఏంటి? రిపీటెడ్గా రీల్స్ ఇంకా చూస్తూనే ఉంటారు, చూస్తూనే ఉంటారు, లేదా ఏదో స్ట్రీమ్ చేస్తూ ఉంటారు ఒక సిరీస్ని పెట్టుకొని, ఇంకా అది ఎంతసేపు అయినా కానీ అది అవ్వకపోయి ఇంకా అయినంత వరకు వాళ్ళకి నిద్ర పట్టదనమాట. అట్లాంటి ఎడిక్షన్స్ విమెన్లో కూడా ఈ మధ్య చాలా ఎక్కువగానే చూస్తున్నాం. దానివల్ల వాళ్ళు చాలా పరధ్యాసగా ఉండడము, అయోమయంగా ఉండడము, ఇంట్లో చేయాల్సిన బేసిక్ పనుల మీద కూడా ధ్యాస సరిగ్గా ఉండకపోవడము, చిన్నదానికి పెద్దదానికి చిరాకు తెచ్చుకోవడం. సో ఇలాంటి విమెన్లో కూడా చూస్తూ ఉంటాము. సో ఎడిక్షన్స్ అనేవి ఓన్లీ మెన్లో మగవారిలో ఉంటాయని అనుకోకుండా ఇద్దరిలో ఉంటాయి. ఎవరిలో అయినా ఉన్నప్పుడు పక్కన పార్ట్నరు వారి మీద క్రిటికల్గా ఉండకుండా వారికి సపోర్ట్ చేస్తూ వారిని దాని నుంచి బయటకు వచ్చేదానికి చేదోడు వాదోడుగా ఉండాలి. ఒకవేళ అలాంటి సపోర్ట్ వాళ్ళు చేయలేకపోతే అట్లీస్ట్ ఎవరిదైనా ఎక్స్పర్ట్ హెల్ప్ తీసుకొని దాని నుంచి బయటకు వచ్చేదానికి ఉండాల్సి ఉంటుంది. బట్ ఈ ఎడిక్షన్స్ అనేవి ఇద్దరిలో కూడా చాలా ఎక్కువగానే ఈ మధ్య ఎస్పెషల్లీ టెక్నాలజీ యాక్సెస్ పెరిగిపోవడం వల్ల చాలా ఎక్కువగా చూస్తూ ఉన్నాం.